Audio Jungle.
Assembly ప్రారంభమైంది, బడ్జెట్ సమావేశాలు నడుస్తున్నాయి. గవర్నర్ గారి ప్రసంగం, గవర్నర్ గారి ప్రసంగానికి సంబంధించినటువంటి తీర్మానము, ధన్యవాదాలు, ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్టేచర్కి సంబంధించినటువంటి సబ్జెక్టు, మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి స్టేచర్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ వచ్చింది. సరే, దానికి సంబంధించింది స్టేచరు, స్ట్రెచ్చరు, ఎవరైనా స్టేచరు బాగా ఉన్నదని మా అద్దంకి దయాకర్ గారు చాలా స్పష్టంగా సూటిగా సమాధానం చెప్పారు పాత్రికేయ సమావేశంలో, మిత్రుల సమావేశంలో. స్టేచర్ స్టేచర్ అని బాగా ఫీల్ అయ్యే వాళ్ళు స్ట్రెచ్చర్ మీదకి పోతారు, అటునుంచి మార్చురికి పోతారు అని చెప్పి చెప్పారు. ఎవరైనా, నేనైనా ఎవరైనా, మాజీ ముఖ్యమంత్రి అయినా, చిన్నోడైనా పెద్దోడైనా ఎవరైనా అట్లనే పోవాల్సిందే. ముఖ్యమంత్రి గారిని అనరానిదేదో అన్నట్టుగా, మాజీ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారు అనరానిదేదో అన్నట్టుగా, మీదేం పెద్ద స్టేచర్ కాదు అనే పదానికి విపరీతమైనటువంటి అర్థాలు తీసి ప్రచారాలు చేస్తున్నారు. టీఆర్ఎస్ చేస్తే, బీఆర్ఎస్ చేస్తే ఒక రకమైనటువంటి పరిపాలన, కాంగ్రెస్ చేస్తే ఇంకొక రకమైనటువంటి పరిపాలన అన్నట్టుగా బీఆర్ఎస్ నాయకుల వ్యవహారం కనబడతా ఉంది. ఇవాళ బీసీ కులగణన చేస్తున్నటువంటి కాంగ్రెస్కి మద్దతు పలకాల్సింది పోయి ఇవాళ బీసీలకు దళితులకు జరుగుతున్నటువంటి న్యాయాన్ని ఓర్వలేక ఇవాళ బీఆర్ఎస్ మాట్లాడుతూ ఉంది. ఇవాళ స్పీకర్ గారిని ఏకవచనంతో మాట్లాడటం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, మంత్రి గారిని దుర్భాషలాడటం, ఏదో పిట్టకథ చెప్తున్నట్టుగా చెప్పి వెంకటరెడ్డి గారిని, మంత్రి గారిని అవమానపరచడం సభలో ఈ రకంగా నడుస్తుంది. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఇందిరాగాంధీ గారి కంటే పెద్ద స్టేచరా మీ నాయకుడు అని అడుగుతున్నారు. ఈ దేశ ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి రాజీవ్ గాంధీ గారి కంటే పెద్ద స్టేచరా నీ బీఆర్ఎస్ నాయకులది, మీ మాజీ ముఖ్యమంత్రిదని అడుగుతున్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళది స్టేచర్ అంటే, ఇందిరాగాంధీ గారిది స్టేచర్ అంటే, రాజశేఖర రెడ్డి గారిది స్టేచర్ అంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీద బడుగు బలహీన వర్గాలకు ఆరోగ్యాన్ని అందించాలని చెప్పి 108 సేవలు అందించినటువంటి రాజశేఖర రెడ్డి గారి స్టేచర్ అంటే, మంది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ఓట్ల ద్వారా గెలిచిన వాళ్ళే. మిమ్మల్ని ఏమనాలో మాకు అర్థం కావట్లే. మీ ఎంబడున్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులను కూడా ఏం పేరు పెట్టి పిలవాలో, మరి నీకు సభ్యత లేదు, మాకు సభ్యత ఉందని అడుగుతున్నాం. కాంగ్రెస్ కార్యకర్తల జోలికి వచ్చినా సహించేది లేదని నాయకులు మీరు పశువులతో పోలిస్తే మీ ఎంబడున్న నాయకత్వాన్ని ఎవరితో పోల్చాలి? మేము అనలేమా అంటున్నాం. కల్పన చేసిన ఇలా ఆదివారం కౌశిక్ రెడ్డి గారికి చెప్తున్నాం, నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడండి, పిసపిసగా మాట్లాడకండి. ఈ రకమైనటువంటి వైఖరితో ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే మీకు కూడా మంచిది కాదు.